హైదరాబాద్లో ఆల్ ఇండియా క్యాబ్ డ్రైవర్ల ఆందోళనకు దిగారు. చలో ఖైరతాబాద్ పిలుపుతో ఆర్టీఏ ఆఫీస్కు వెళ్లారు. ఇక కనీసం ఛార్జీల నోటిఫికేషన్ జారీ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. తమ జీవనం కష్టం అవుతుందని వారు వాపోతున్నారు. కనీస కమిషన్ ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ఆధీనంలోకి ఈ సంస్థలను తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వమే ఓ యాప్ను ప్రవేశపెట్టాలని వారు కోరుతున్నారు.
ఆల్ ఇండియా బుకింగ్ సర్వీస్ అన్నీ బంద్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా అంటే ర్యాపిడో, ఓలా, ఊబర్ ఇవన్నింటికి వ్యతిరేకంగా ఇప్పుడు క్యాబ్ సర్వీస్ ఇచ్చే డ్రైవర్లే ఈరోజు ధర్నా నిర్వహించారు. ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఈ బుకింగ్స్కి సంబంధించి ఇప్పుడు సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. దానికి కారణం ఒకటే, ఇప్పుడు డ్రైవర్లంతా రోడ్డెక్కడమే. అయితే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది. సార్, ఏంటి డిమాండ్స్ ఏంటి, అసలు ఏం చెయ్య ఏం చేయాలనుకుంటున్నారు
ఏం చేయాలంటే మేడం, హిందీలో చెప్తాను నేను, ఎందుకంటే अभी जो है ना, ये दस बारह साल पहले जो रेट थे, अभी ये ओला उबेर जो रेट देते थे, ये रैपिडो आने के बाद है ना बिल्कुल लो प्राइस हो गया। यही बुकिंग हमारे को खैरताबाद सिकंदराबाद से बारह सौ पंद्रह सौ की ओला उबेर में आती थी। रैपिडो आने से है ना तीन सौ साढ़े तीन सौ रुपये। दस साल आगे बढ़ने का है ना, दस साल पीछे हो गया, अभी तीन सौ चार सौ रुपये का बुकिंग आ रहा। अभी हम लोग चौबीस घंटे गाड़ी चला रहे, बारह घंटे पंद्रह घंटे गाड़ी चला रहे, तो क्या आ रहा खर्चा? ये तीन सौ रुपये एयरपोर्ट को, वहाँ से भी रिटर्न भी आ रहा तो तीन सौ रुपये दे रहे हैं लोग कंपनी वाले। पार्किंग का चार सौ काट रहा, सब काट के भी सिटी से जा रहे हैं। तो ड्राइवर पूरा है ना, ये रैपिडो को बंद कर देना है मैडम।
ఫస్ట్
మీరు చెప్పండి? అంటే ఏంటి డిమాండ్స్ ఏంటి, పూర్తిగా అసలు ఏ ఏం చేయాలి అనుకుంటున్నారు?
మేడం
అంటే ముఖ్యంగా ఇప్పటికే ఆల్రెడీ నార్మల్ ఆటోలకు అంటే నార్మల్ క్యాబ్లకి ఇప్పుడు మీ క్యాబ్లకి అంటే బుకింగ్ క్యాబ్లకి చాలా గొడవలు ఉన్నాయి. ఇప్పుడు మీరే డైరెక్ట్గా రోడ్డు ఎక్కారు, ఏంటి పరిస్థితి?
మేడం అసలు ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో కంపెనీలు అసలు వీళ్ళు చట్టపరిధిలో లేరు, లైసెన్స్ లేకుండా ఇష్టానుసారంగా ఇల్లీగల్ వ్యాపారం చేస్తున్నారు. ఎందుకు వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి మేము ఆర్టీఏ కార్యాలయంలో గత గత కొన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అనేక మార్లు కూడా వీళ్ళని చట్టపరిధిలోకి తీసుకురండి. ఫస్ట్ చట్టపరిధిలో తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో లైసెన్స్ తీసుకుంటే వాళ్ళు మన మాట వింటారు. ఇవాళ ఈరోజు మాట వినకుండా ఇల్లీగల్గా టూ వీలర్ వాహనం ఉంది మేడం, వైట్ ప్లేట్ తోటి మరి దందా చేస్తున్నాం. మేము పదిహేను లక్షల కారు కొనుక్కున్నాం, ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. మరి మేము ఒక కారు పదిహేను లక్షలు కొనుక్కొని insurance, fitness, permit, road tax, G S T ఇవన్నీ కడుతున్నాం. అంతేకాకుండా మేము ఏమైనా కష్టం వచ్చి చెప్పడానికి వచ్చి మేము అడిగినప్పుడు వెంటనే కంప్లైంట్ ఏం చేస్తారు కస్టమర్, ఈయన మిస్బిహేవ్ చేసిండు, ర్యాష్గా మాట్లాడిండు, నేను కారు క్లీనింగ్ లేదని వాళ్ళు ఏదో పెడతారు సార్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మా ఐడీలు బ్లాక్ చేస్తారు. మరి మేము ఎవరితో చెప్పుకోవాలి? అదే వాళ్ళు కనుక చట్ట పరిధిలోకి వచ్చినట్టయితే కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సమాధానం చెప్పుకోవడానికి, వాళ్ళు కూర్చొని చెప్పడానికి ఒక మాకు ఒక ఇది ఉంటుంది ప్లాట్ఫామ్, అది లేకుండా అయిపోయింది. సో మేము అందుకోసం ఏమంటున్నాం, వాళ్ళని ఫస్ట్ చట్ట పరిధిలోకి తీసుకురావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంకో గైడ్లైన్ తీసుకొచ్చింది madam, two thousand twenty twenty five guideline తీసుకొని వచ్చింది. తెల్ల ప్లేట్ వాహనాలు కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఉదాహరణకు మీరున్నారు మేడం టీచరు, నేను నా సాఫ్ట్వేర్, నేను ఒక కాలేజ్ స్టూడెంట్, బీటెక్ స్టూడెంట్, సొంతంగా ఇంటి దగ్గర నుంచి వచ్చి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటుంటే మరి మేము నిత్యం దాని మీద బతకటోళ్ళం, మరి మేము ఎటు పోవాలి?
మరి మా ఉపాధి ఎట్లా? మేము చదువుకోనో చదువు రాకోనో మేము దీని మీద మేము బతుకుతున్నాం. బతుకుతున్నప్పుడు మా కుటుంబాలు ఏం కావాలి? ఈరోజు చాలీ చాలని వ్యాపారంతో మేము సతమతం అవుతున్నాం. ఇట్లాంటి సమయంలో మేము మాట వినట్లే అని చెప్పేసి అగ్రిగేటర్లు ఏం చేస్తున్నారు సార్? కొత్త డ్రామా ఫ్లీట్ కంపెనీలు అని చెప్పేసి కార్పొరేట్ కంపెనీలు కొంత దొంగ ముండ కొడుకులను తీసుకొచ్చి వాళ్ళకు రెండు రెండు వెహికల్ రెండు రెండు వేలు మూడు మూడు వేలు ఐదు ఐదు వేలు వెహికల్స్ని తీసుకొచ్చి ఇక్కడ అటాచ్మెంట్ చేపించి యూపీ నుంచి బీహార్ నుంచి డ్రైవర్లను తీసుకొచ్చి ఇక్కడ నడిపిస్తూ ఇష్టానుసారంగా మమ్మల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు.
ఎవరెవరు వచ్చిండ్రు అంటే ఆటో, కారు, అలాగే బైక్ సర్వీస్ వాళ్ళు కూడా వచ్చిర్రా?
ఇక ఆటో ఆటో కార్మికులు వచ్చినాము, పోర్టర్ కార్మికులు వచ్చినాము, ట్యాక్సీ క్యాబ్ కార్మికులు వచ్చినాం మేడం ఇక్కడికి.
ఓకే, అంటే ఎంతమంది పాల్గొన్నారు ఇప్పుడు? అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడంటే అక్కడ ఆపేస్తున్నారు, అవి మేము సోషల్ మీడియాలో చూసాము.
మేడం
కానీ ఇప్పుడు ఎంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది? అంటే ఇది ఎప్పటి వరకు కొనసాగిస్తారు ఈ ధర్నా?
మేడం ఇది ఓన్లీ తెలంగాణ ప్రభుత్వానికి చిన్న ఒక షాంపిల్ మాత్రమే. ఆల్రెడీ చలో ఢిల్లీ అనే కార్యక్రమం ద్వారా జంతర్ మంతర్లో జరుగుతుంది. మేము మా సోమ దగ్గర మేము వెళ్ళలేము కాబట్టి కరీంనగర్లో కరీంనగర్లో మా కుటుంబీకులు చేసుకుంటారు, వరంగల్లో వరంగల్లో మా కుటుంబీకులు చేసుకుంటారు, హైదరాబాద్ నుంచి మేము మేము మా కుటుంబీకులు ఇక్కడ చేసుకుంటాం. మాకున్న మరి కుటుంబం మా ఇల్లు గిదే, గిడికి వచ్చి చెప్పుకోవాలి కాబట్టి గిడికి వచ్చి చెప్పుకుంటున్నాం మేడం. ఇది షాంపిల్ మాత్రమే. పన్నెండో తారీఖు దేశవ్యాప్తంగా జరగబోయే సమ్మెలో పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మా సమస్యలు చెప్పుకోవడం కోసం పన్నెండో తారీఖు దేశ సమ్మెలో ఇంకా భారీ అధిక సంఖ్యలో ఎక్కడికక్కడ ఈరోజు ఎల్బీ నగర్ కావచ్చు, తార్నాక కావచ్చు, జేబీఎస్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎక్కడికక్కడ వాహనాలు నిలిపేస్తున్నాం. మేము ధర్నా దీన్ని కొనసాగిస్తున్నాం. ఈరోజు మొత్తం ధర్నా కొనసాగుతుంది. పన్నెండో తారీఖు అయితే దేశవ్యాప్తంగా అధిక సంఖ్యలో డ్రైవర్లు, పోర్టర్, అన్ని ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ, లారీ కావచ్చు, అన్ని ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ పాల్గొని ఉంటుంది.
నా పేరు కొమ్ము వెంకటు, నేను ఆటో డ్రైవర్ని, మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకి వెళ్ళి వచ్చిన. ఈ రోజుల్లో ఆటో డ్రైవర్ పరిస్థితి ఎట్లుందంటే రోలపాలు ఓలా, ఊబర్, ర్యాపిడో సంస్థలు ఎంత దారుణం అంటే ఒక బుకింగ్ ఒక వచ్చేసి ఒకసారి లైవ్ చూపించండి, ఒకసారి పది కిలోమీటర్కు వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ ఇస్తున్నారు. ఇది దారుణం, ఇంత దారుణమా? వాళ్ళు ఉండేది విల్లాల, కోట్ల రూపాయల విల్లాలో ఉంటారు, లక్ష రూపాయల జీతాలు ఉంటాయి వాళ్ళకు. ఒక ఆటో డ్రైవర్ పరిస్థితి ఈఎంఐలు కట్టలేక, మా పిల్లల ఫీజులు కట్టలేక, ఇప్పటికీ నా పిల్లల ఫీజు కట్టలేదు. మరీ దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అన్ని రేట్లు పెరుగుతాయి, నూనెలకు, కూరగాయలకు, సామాన్లకు అన్నిటికి రేట్లు పెరుగుతారు. మరి మా ఆటో మీటర్ రేట్ ఎందుకు పెంచారు?
డే టైంలో అన్నప్పుడు ఏమైంది అంటే ఒక టూ అవర్స్ ధరలు పెరుగుతాయి. నార్మల్ టైంలో అయితే వంద రూపాయల నుంచి యాభై రూపాయలు, అరవై రూపాయలు అలాంటి బుకింగ్లు వస్తాయండి. మా ఐదు లక్షల ఆటోలు అండి. మేము చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే మా ఈఎంఐలు కట్టలేకపోతున్నాము. ఏడ పడితే ఆడ ఏమో ఛానల్ చేస్తారు, ఈఎంఐలు ఏడ పడితే మేము ఈఎంఐలు కూడా కట్టలేకపోతున్నాం. నెలకు వచ్చి పన్నెండు రూపాయలు ఏమో ఆటో ఈఎంఐ, మా మేము ఎట్లా బతకాలండి అసలు? చెప్పాలంటే దారుణం. అసలు మేము ఎందుకున్నాం హైదరాబాద్లో, మా తెలంగాణలో మేము ఎందుకు ఉన్నామని కూడా బాధ చాలా ఉంది అసలు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ బైకు బైకులు కూడా వచ్చినాయండి. బైకుల వల్ల కూడా మాకు కొంచెం ఎఫెక్ట్ పడ్డది చెప్పాలంటే. ఇప్పుడు మాకు రెండు లక్షల ఆటోలు ఉన్నాయి మేడం. సో ఒక్క ఆటోకి వచ్చేసి డైలీ ముప్పై రూపాయలు ఒక ఆటో పైన ఆయన బతుకుతున్నా అండి. రోజుకి ఆయన సంపాదించుండు ఇంట్లో కూర్చొని. మేమైతే రోల్ అయిపోయినా డే అన్నాక ఎండకన్నాక అసలు టూ మచ్ చెప్పుకోవడానికి అసలు చాలా బాధాకరంగా ఉందండి.
అంటే ముఖ్యంగా ఏదైతే ఈ దీని వల్ల ఏదైతే ఊబర్, ఓలా, ఊబర్ ఈ ఆటోలకు సంబంధించి కావచ్చు, సర్వీ బుకింగ్ సర్వీసులు అసలు ధరలు పెంచుతలేరు అని చెప్పేసి అంటున్నారు. అంటే మీరేం చెప్పుకో చెప్పాలనుకుంటున్నారు?
మేము క్యాబ్ సంస్థ మేడం అది.
ఎప్పటి నుంచి నడుపుతున్నారు మీరు?
నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి, అంటే డ్రైవర్ని అయితే నేను ఇరవై ఆరు సంవత్సరాలు చేస్తున్నాను హైదరాబాద్లో.
పట్టుకుంటాను నేను పట్టుకుంటాను.
అయితే ఈరోజు నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఓలా ఊబర్ నడుపుకుంటున్నా. ఈ ర్యాపిడో సంస్థ రావడం వల్ల ఈరోజు రవాణా సంస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. రేట్ కార్డ్ అనేది మొత్తం ఆటోమేటిక్ దిగింది. గవర్నమెంట్ ఈరోజు తక్షణం స్పందించి మాకు ఏదైనా ఒక మంచి యాప్నైనా తీసుకురావాలి, లేదంటే ఒక సంస్థను బంద్ చేయించి రెండు సంస్థలు నడిపిస్తే మా బతికేదో మేము బతకతాం. ఒకసారి గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మాకు ఆదాయ వన ఎట్లా గండి పడుతుందంటే అదర్ స్టేట్ వెహికల్ చాలా విచ్చలవిడిగా తిరుగుతున్నాయి, ఓన్ ప్లేట్ వెహికల్ చాలా తిరుగుతున్నాయి. బైక్ ట్యాక్సీలు ఇష్టం ఉన్నట్టుగా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా దొంగల్లాగా చేరిపోయి మా ఆదాయాన్ని మొత్తం గండి గండి కొడుతుంది ఈరోజు. దా దాన్ని అర్థం చేసుకొని రవాణా మినిస్టర్ కానీ, సీఎం రేవంత్ రెడ్డి కానీ, రవాణా సంస్థకు సంబంధించిన అందరూ ఆర్టీఓకి సంబంధించిన వాళ్ళు కూడా మాకు మంచి నిర్ణయం ప్రకటించి మాకు వెల్ఫేర్ బోర్డు, మాకు సంక్షేమ బోర్డు అన్నీ కల్పించాలి. వైట్ ప్లేట్ వెహికల్ని, అదర్ స్టేట్ వెహికల్ని ఖచ్చితంగా అరికట్టాలి. మేమేం పాపం చేసినాం గవర్నమెంట్కు? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ బానిస బతుకులు బతుకుతున్నాం మేము. మాకు గెలి కాంగ్రెస్ గెలిస్తే ఈరోజు మాకేదో మంచి జరుగుతుంది అనుకున్నాం, కానీ మమ్మల్ని లోపలికి పాతాళంలో దొక్కేసారు. మేము డ్రైవర్లు అందరం మేలుకుంటే మీరు ఎక్కడ ఉండాలని అక్కడే ఉంటారు. మీకోసం మేము చాలా పని చేసినాం. రేపు జరగబోయే ఎలక్షన్లో, కార్పొరేట్ సంస్థల ఎలక్షన్లో డ్రైవర్లని మోటివేట్ చేసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ని ఓడించేంత వరకు మేము నిద్రపోము.
అండ్ ఇప్పుడు ఎందుకు సడన్ గా ఎందుకు ఈ ధర్నా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
మేము ఈరోజు రాష్ట్ర భారత ప్రభుత్వము ఒక మా యూనియన్లు అన్నీ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఒక ఓలా, ఊబర్, ర్యాపిడో సంస్థలు రేట్లు పెంచలేదు కాబట్టి రేట్లు స్థిరీకరించండి, పెంచండి, దాని గురించి మేము ఎన్నోసార్లు చేసినాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నటువంటి ధర్నాలు కాబట్టి ఆ పిలుపు మేరకు అందరం కూడా ఈ రాష్ట్ర బంద్కు తెలంగాణ కానీ భారతదేశం కానీ అంతటా యాప బంద్ చేయడానికి మేము ఈ చేసుకున్నటువంటి
అంటే భారత్ భారత్ ట్యాక్సీ వస్తే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా?
భారత్ ట్యాక్స్లో కూడా మాకు రేట్లు గిట్టుబాటు ధర వస్తేనే మేము సహకరిస్తాం, లేకుంటే లేదు. అది కూడా చిర మాకు ఎల్లకాలం చిరమైన రేట్లు ఉండాలి ఉండాలి మీటర్ విధానం లేకుంటే అది కూడా కుదరకపోతే గవర్నమెంటే ఒక మీటర్ విధానం తీసుకురావాలి. అది కూడా భారత్ ట్యాక్స్ కూడా రాకపోతే మీటర్ విధానం తీసుకొస్తే మేము స్వాగతిస్తాం దానికి.
ఒక్కొక్క కస్టమరు మూడు మూడు యాప్లు బుక్ చేసుకుంటుండు. బుక్ చేసుకుంటే మాకు వన్ రూపీ రావట్లేదు. దానిలో ఒక టైం వేస్ట్ అవుతుంది మాకు. ఒక హాఫ్ అన్ అవర్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాలి. అడిగి వెళ్ళినాక వెయిటింగ్ ఛార్జెస్ ఉండవు సరిగా, లేట్ ఛార్జెస్ ఉండదు. ఇప్పుడు ఏసీలో మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ ఒక ట్వంటీ కిలోమీటర్ ఇచ్చాడు అనుకోండి మాకు ఎగ్జాంపుల్. ఏసీలో ఒక వన్ అవర్ రన్ చేస్తే టూ లీటర్ డీజిల్ పోతుంది. మాకు మిగిలేది ఎంత అండి? రెండు వందలు అటు పోతే రెండు వందలు మాకు వస్తే అందులో వీళ్ళకు రీఛార్జ్ సిస్టమ్ పెట్టిరు. డైలీ నూట యాభై రూపాయలు ఊబర్ వాడికి కట్టాలి, డైలీ నూట యాభై రూపాయలు ఓలా వాడికి కట్టాలి, ర్యాపిడో వాడికి ఏమో వెయ్యి రూపాయలు చేస్తే ఎనభై రెండు రూపాయలు వీడికి కట్టాలి. ఇక వచ్చిన డబ్బులన్నా వీళ్ళకి కట్టుకుంటా పోతే బండి మెయింటెనెన్స్ ఎక్కడ, మా ఈఎంఐలు ఎట్లా చేయాలి, మా ఇంటి రెంట్లు ఎట్లా కట్టుకోవాలి, పిల్లల చదువులు మెయిన్. ఇప్పుడు వీళ్ళు అన్ని ఉచిత పథకాలు పెడుతున్నారు, కానీ విద్యా వైద్యం ఎందుకు ఉచితంగా ఇయ్యారండి నాకు అర్థం కాదు. ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి చదివించాలి. అక్కడ హాస్పిటల్కి ఏదైనా చిన్న రోగం వస్తే ఆడ లక్షలు కావాలి. మీరు ఉచిత పథకాలు ఆన్లైన్ ఎందుకు పెడతారు? ఉచిత పథకాలు ఇంట్లో పెట్టరు కదా. పెడితే మాకు కూడా మాకు ఈ ఉరుకుల పరుగుల జీవితాలు అన్నీ ఆగిపోతాయి, ఆగం కాకుండా అవుతాం. మేము మెయిన్ ఏమంటున్నామంటే ఈ అగ్రిగేటెడ్లో ఒక లిమిట్ తీసుకురాలి. ఇప్పుడు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? వాళ్ళని ఇబ్బంది పెట్టకండి డ్రైవర్లను, డ్రైవర్లకు వాళ్ళకు వాళ్ళ బేస్ ఛార్జెస్ ఏముందో ఇవ్వండి, సర్జ్ టైంలో సర్జ్ ఛార్జెస్ ఇవ్వండి. వంద రూపాయలు ఉంటే రెండు వందలు పెంచుకోమని అంటే ఆ రూల్స్ వీళ్ళు పాట పాట ఫాలో అవుతలేరు, పాటించట్లేదు, ఫాలో అవ్వట్లేదు. మళ్ళీ మాకు రిస్ట్రిక్షన్స్, కస్టమర్లు మేము ఏమనుకున్నా ఏదైనా పెడితే మాకు ఇమీడియట్గా మా మీద ఐడీలు బ్లాక్ చేయడం ఒకటి బ్లాక్మెయిల్ చేస్తారు. మళ్ళీ కస్టమర్లు మమ్మల్ని ఏమన్నా అంటే మాత్రం దాని మీద యాక్షన్ తీసుకోరు. ఆ మధ్యలో చాలామంది డ్రైవర్లను కొట్టిర్రు. కొడితే కూడా మేము వెళ్ళి కేసులు పెట్టాల్సి వచ్చింది, మేము సొంతంగా ఖర్చులు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకొకటి ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు ఒక్కొక్కరు, నలభై ఎనిమిది గంటలు ఈఎంఐల బాధలకు కష్టపడి వాళ్ళు టైంకు అన్నం తినక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మేము సొంతంగా తలా యాభై వంద రెండు వందలు వేసుకొని సాగు ఖర్చుల కన్నా అయితే అట్లా చేసినాము, కొద్దిగా అట్లా కూడా హెల్ప్ చేసుకున్నాము.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మీరు ఇప్పుడు ఏం చేయాలంటారు? అంటే ఈ సంస్థలన్నింటినీ క్లోజ్ చేయమంటారా, లేకపోతే అవేమైనా పునరుద్ధరించుకొని రమ్మంటారా?
మేడం, ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే అన్ని గవర్నమెంట్ సెక్టర్లో పాన్ ఇండియాలో ఏదైనా ఉన్నా కానీ దీనికి ఎవరు అడుగుటే అడిగేటోళ్ళు లేడు. ఇది మొత్తం గవర్న గవర్నమెంట్ అండర్టేకింగ్లో వస్తే అది కరెక్ట్గా ఒక మనుపల్లి అని ఇప్పుడు ఎట్లా అంటే మన ఆర్టీసీ ఎట్లున్నది గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉన్నది, అట్లా గవర్నమెంట్ అండర్టేకింగ్లో వస్తేనేమో ఓకే. ఇప్పుడు వీళ్ళు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు వీళ్ళ ఇష్టరాజ్యంగా వీళ్ళు పని చేసుకుంటా ఉన్నారు. మాకేం కావాలి అది అనేది మీకు చెప్ చెప్పుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు ఏ ఆఫీస్ అయినా కానీ ఎక్స్వైజెడ్, అది ఓలా కానీ ఊబర్ కానీ పోర్టర్ కానీ ఏది కానీ దానికి మాకు కమ్యూనికేషన్ లేదు. ఓన్లీ యాపే, మా కాల్ కనెక్ట్ కాదు కంపెనీకి. కస్టమర్ కస్టమర్ కూడా చాలామంది డ్రైవర్ల ఏంటంటే అవగాహన లేదు. దేనికి మెయిల్ వేయడం అది ఇది చేయడం అంటే దానికి లాంగ్ ప్రాసెస్. మాకు పద్దెనిమిది గంటల దాకా మేము వర్క్ చేస్తేనే మాకు వర్కౌట్ అయితే లేదు. అఫీషియల్గా వర్క్ ఎట్లా చేస్తాం మేడం మేము మేము ఇప్పుడు ఆ కస్టమర్ అదే కస్టమర్ది కంప్లైంట్ యాక్సెప్ట్ అవుతుంది. దానికి కారణం ఏంది? కస్టమర్ ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చూసుకొని మెయిల్ వేస్తారు, వాళ్ళది యాక్సెప్ట్ అవుతుంది. కానీ మాకు ఆ ఆప్షన్ లేదు. ఎందుకంటే మేము పద్దెనిమిది గంటలు పద్నాలుగు గంటలు మేము బండ్లు నడుపుకున్నాయి, మళ్ళీ ఆ మెయిల్ రా రాసుకుంటా అది చేసుకోవడానికి మాకు వీలు కావట్లేదు. అందుకనే మాకు చెప్పుకునే చో చోటు ఏం లేదు. ఇది అన్నీ గవర్నమెంట్ అండర్టేకింగ్లోకి వస్తే వీళ్ళకు ఒక రేటు పద్ధతి. ఇప్పుడు పాతగా ఉండే మీటర్ విధానం ఉండే, అదే ఫాలో చేసేయండి, అందరికీ ఉపయోగమే కదా. గవర్నమెంట్ అండర్టేకింగ్, గవర్నమెంట్ దృష్టిలో ఇవన్నీ పోవట్లేదు. దేనికి దీ ఎవరి ఇష్టరాజ్యంగా వాళ్ళు పనిచేసుకుంటారు. ఏ ఇప్పుడు నేనున్నాను, ఒక పది మంది మేము కలుపుకొని సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకొని నాదొక కొత్త యాప్ డౌన్లోడ్ చేసుకుంటున్నాను. దాని మీద ఇలాంటి చిన్న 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 మీరు కూడా చూడవచ్చు, సెల్ఫ్ డ్రైవ్ కార్డ్స్ అని అది అనుకుంటా ఇది అది అనుకుంటా. ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో చాలామంది చనిపోవడానికి చాలా చాలా కారణం ఇవే self drive cars, own plate vehicles రెంట్కి ఇస్తున్నారు. గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఓన్ వెహికల్స్ నడుపుకుంటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఆన్ గో డ్యూటీ అనేది ఓన్లీ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే ఎల్లో ప్లేట్కే ఉండాలి.
కట్ ఖైరతాబాద్ నుంచి ఏమో రేటు ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ ఇస్తుండు. ఒకరికేమో ఆరు వందలు ఇస్తుండు, ఒకరికేమో మూడు వందలు ఇస్తుండు. అది ఏం లెక్కలు ఇస్తుండ్రు రేటు అర్థం కావట్లేదు. ఒక కిలోమీటర్ లాగా ఇస్తే మాకు బాగుంటుంది కదా. ఇప్పుడు పటాన్చెరు నుంచి వెళ్ళి ఎయిర్పోర్ట్ పడుతుంది బుకింగ్. చిన్న బండ్లకేమో ఆరు వందలు ఇస్తుండు, పెద్ద బండ్లకేమో వెయ్యి రూపాయలు ఇస్తుండు. చిన్న బండి పెద్ద బండి ఏం రేటు మరీ తక్కువ రేటు ఇస్తున్నారు. మినిమం అప్పుడు నడిచేది ఎంత పదిహేను వందలు పద్దెనిమిది వందలు వస్తుండే. చిన్న బండికేమో వెయ్యి రూపాయలు ఇస్తుండ్రి. ఇప్పుడేమో ఖాళీ ఆరు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు. ఏమిటి వర్కౌట్ అవుతుంది, ఏమిటి వర్కౌట్ కావట్లేదు. ఇప్పుడు రెంటల్ బి బుక్ చేస్తారు, రెంటల్ బి వెయిట్ చేపిస్తారు. కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లే, దగ్గర పోగానే క్యాన్సిల్ చేసేస్తారు. వెయిటింగ్ ఛార్జెస్ బి చేయట్లే అప్పట్లాగా. అది కాక ఇంకేంటే కొత్త కొత్త ఇప్పుడు ర్యాపిడో బి వచ్చింది మేడం. ర్యాపిడో ఏంటంటే జీరో కమిషన్ అని చెప్పారు. జీరో కమిషన్ అని చెప్పిన తర్వాత బుక్ చేసిన తర్వాత లోపలికి వెళ్తేనేమో చాలా వెయిటింగ్ నడుస్తుంది లోపలికి. ఇట్లా నైట్ వరకు, మార్నింగ్ పోతే నైట్ వరకు అవుతుంది. దగ్గర పోగానే క్యాన్సిల్ అయిపోతున్నాయి బుకింగ్లు.
మేము ఉద్యమం అయితే చేయబోతున్నాము, ఖచ్చితంగా జంతర్ మంతర్ దగ్గర కూడా మేము ఉద్యమం చేస్తాము అందరికీ తెలిసే విధంగా అని చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో హారిక, హైదరాబాద్.